సాక్షి వారు రెండు వేల పంతొమ్మిదిలో ఎనిమిదో ఒక స్టోరీ రాశారు. అనేక స్టోరీల్లో ఇది ఒకటి, చిన్నబాబు చిరుతిండి ఇరవై ఐదు లక్షలండి అని మంచి క్యాచీ హెడ్లైన్తో రాశారు. అందులో ఏంటంటే, గవర్నమెంట్ మామూలుగా ఎయిర్పోర్ట్స్లో ఏం చేస్తుందంటే, హైదరాబాద్ కావచ్చు, గన్నవరం కావచ్చు, విశాఖపట్నం కావచ్చు, విఐపీలు తిరుగుతూ ఉంటారు కదా ఇప్పుడు, మంత్రులు, గవర్నరు, సీఎం ఇట్లా, లేకపోతే బయట నుంచి వస్తారు వేరే రాష్ట్రాల నుంచి, ప్రైమ్ మినిస్టర్ ఎవరైనా రావచ్చు. సో ఎయిర్పోర్ట్లో కొన్ని మర్యాదలు చే చేస్తారు వాళ్ళకి దిగినప్పుడు. అంటే మర్యాదలు అంటే ఏముంటాయి, టీలు, కాఫీలు, బిస్కెట్లు ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా. ఇవన్నీ ఖర్చులు ఉంటాయి కాబట్టి గవర్నమెంట్ ఎప్పటికప్పుడు బిల్స్ పే చేస్తూ ఉంటుంది. సాక్షి వాళ్ళు ఏం చేశారంటే, విశాఖపట్నంలో ఈ విధంగా కాఫీ టీలకు అయ్యేటువంటి బిల్ అంతా కలిపి ఎన్నో కోట్లు అయిందని, రెండు కోట్లు మూడు కోట్లు ఎంత అన్నా కానీ, లేదా పాతిక లక్షలు వీళ్ళు పెట్టిన హెడ్లైన్ ఫర్ ఎగ్జాంపుల్ పాతిక లక్షలు అయింది, ఓ పాతిక లక్షలు బిల్ ఇచ్చారనుకోండి, ఆ మొత్తాన్ని నారా లోకేష్ కూర్చొని తిన్నాడు అన్నట్టుగా అన్నమాట.
ఆహా,
నారా లోకేష్కి ఇడ్లీ, దోశ, కాఫీ, టీ, Water bottles ఖర్చు ఇరవై ఐదు లక్షలు అని వాడి ఉద్దే వాళ్ళ ఉద్దేశం ఆ హెడ్లైన్ పెట్టారంటే అని వేస్తే, అప్పుడు ఇది రెండు వేల పంతొమ్మిదిలో వే ఈయన కేసు వేశాడు.
ఖర్చు twenty five lakhs.
అందులో ఉన్న విశేషం ఏంటంటే, వాళ్ళు డేట్లతో సహా రాశారన్నమాట. ఈ డేట్లో ఇంత, ఈ డేట్లో ఇంత, ఈ డేట్లో ఇంత అని బిల్స్, ఈ మొత్తం కలిపి పాతిక లక్షలు. ఈ పాతిక లక్షలు గవర్నమెంట్ పే చేసింది. అసలు వీళ్ళు ఇచ్చినటువంటి డేట్స్లో నేను విశాఖపట్నంలోనే లేను, అసలు విశాఖపట్నం ఎయిర్పోర్ట్లోనే లేను, మీరు ఎట్లా రాస్తారు అట్లా అని చెప్పి వాళ్ళకు ఒక రిజైండర్ పంపించాడు. అంటే సాక్షి వాళ్ళకి వాస్తవాలతో సంబంధం ఏం లేదు కదా, అభిప్రాయాలతోనే సంబంధం. వాళ్ళ అభిప్రాయం అది, వాస్తవాలతో సంబంధం లేదు కాబట్టి వాళ్ళు వేయలా. ఇది లీక్ అయినప్పుడు వీళ్ళు రాసినప్పుడు వీక్ అనేటువంటి వారపత్రిక కూడా రాసింది ఇదే విషయాన్ని. నారా లోకేష్ అప్పుడు సాక్షికి వీక్ పత్రికకి ఇద్దరికి నోటి లీగల్ నోటీసులు పంపించాడు. ఏమని, ఇది తప్పు, ఆయా డేట్స్లో నేను లేను, మీరు ఈ వార్తను ఉపసంహరించుకొని క్షమాపణ చెప్పండి, లేకపోతే లీగల్గా ప్రొసీడ్ అవుతాను అని. The week వాళ్ళు సవరణ ఇచ్చారు, మే మేము తప్పుడు సమాచారం మీద ఆధారపడి ఇదిగో ఈ వార్త రాశాము, we are taking it back అన్నట్టుగా వాళ్ళు రాశారు.
Okay,
సాక్షి వాళ్ళు మాత్రం పట్టించుకోలేదు. దాని మీద కోర్టుకు వెళ్ళాడు లోకేష్. రెండు వేల పంతొమ్మిదిలో జరిగింది అది. ఇవాళ ఎక్కడున్నాం మనం? రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం.
two thousand twenty five.
చాలామంది ఏం మాట్లాడుతూ ఉంటారంటే, ఎవరు ఎవరి మీదనైనా కొడాలి నాని లాంటి వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు బూతులు మాట్లాడుతూ ఉంటారు కదా, ఇంత అబద్ధాలు చెబుతున్నారు, ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్నారు, కేసులు ఎందుకు వేయరు, డెఫమేషన్ కేసు వేయండి.
తొందరగా తొందరగా చర్యలు ఎందుకు తీసుకోరు? కేసులు వేస్తున్నారు.
చర్య అంటే సి బేసికలీ డెఫమేషన్. మీరు అధికారంలో లేకపోతే మీరు ఏం చేస్తారు చర్యలు? అధికారంలో లేరు, ఒక ఇండివిజువల్, మీరు పాలిటీషియన్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, మీ మీద ఇష్టారాజ్యంగా మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ మీద ఇట్లా జరుగుతూ ఉంటాయి కదా ఎప్పుడు, మీరు కేసులు ఎందుకు వేయరు, కేసులు వేయండి, డెఫమేషన్ వేయండి కోర్టులో అని మాట్లాడుతూ ఉంటారు.
ఓకే.
నేను చాలాసార్లు చెప్తాను ఏంటంటే, డిఫమేషన్ వేయటం అనేది మామూలు విషయం కాదు, చాలా కష్టమైన విషయం, అందుకని వేయరు.
దురదృష్టవశాత్తు మన దేశంలో చట్టాలు ఎట్లా ఉన్నాయంటే, ఎవడైనా మన మీద ఇష్టం వచ్చినట్టు వాగితే పబ్లిక్ పర్సనాలిటీ అయి ఉండొచ్చు, పొలిటికల్ పర్సనాలిటీ అయి ఉండొచ్చు, లేకపోతే బయట ఇండివిజువల్ అయి ఉండొచ్చు అయి ఉండొచ్చు లేకపోతే బిజినెస్ పర్సనాలిటీ అయి ఉండొచ్చు, ఎవరైనా కానివ్వండి. డెఫమేషన్ లాస్ చాలా వీక్ భారతదేశంలో. అమెరికా లాంటి చోట్ల కొంచెం చాలా గట్టిగా ఉంటాయి. హెరిటేజ్ మీద ఫర్ ఎగ్జాంపుల్ ఇష్టారాజ్యంగా ప్రచారం చేశారు ఒక దశలో.
అవును.
వేరే దేశాల్లో కనుక అయితే ఆ కంపెనీ వాల్యూ ఎంతో అంతకు తగ్గట్టుగా వాడు కేసులు వేసుకోవచ్చు. వందల కోట్ల రూపాయలకి డిఫమేషన్ వేసి డబ్బులు వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేయొచ్చు.
ఓకే.
మన దేశంలో అసలు డెఫమేషన్ అనే చట్టమే వీక్. తర్వాత మన కోర్టులు చాలా నత్తనడక నడుస్తాయి.
చాలా టైం పట్ టైం ప్రాసెస్ కదా సార్.
అక్కడ డిఫమేషన్ కేసులు ఇంకోటి ఏముంటుందంటే, ఎవరైతే డిఫమేషన్ వేశారో వాళ్ళు కోర్టుకు వెళ్ళాలి.
అవును,
ఇదొక విచిత్రం. అవతలవాడు కాదు కోర్టుకు వెళ్ళాల్సింది. డెఫమేషన్ కేసు నేను వేశాను కాబట్టి నేనే కోర్టుకు వెళ్ళి నేనే సాక్ష్యం చెప్పుకొని నేనే చేయాలన్నీ.
వేసిన వాడు
ఆ అవతల వ్యక్తిని ఎప్పుడో పిలుస్తారు చివరికి. ఇన్ని సంవత్సరాల పాటు మీరు ఎట్లా వెళ్తారు పనులన్నీ వదులుకొని? నారా లోకేష్ రెండు వేల పంతొమ్మిదిలో ఈ కేసు వేస్తే మనం ఇరవై ఇరవై ఐదు జనవరిలో ఉన్నాం.
ట్వంటీ ఫైవ్
ఇప్పటికి నాలుగు సార్లు వాయిదా పడింది. అసలు అంటే దాన్ని బట్టి అర్థం చేసుకోండి, కేసు ఎప్పుడు వచ్చింది, అసలు హియరింగ్కి ఎప్పుడు విచారణ జరిగింది, విచారణ జరిగింది మొదలైన తర్వాత కూడా నాలుగు సార్లు వాయిదా పడితే నారా లోకేష్ లాంటి వాడు ఒక పార్టీలో నేషనల్ జనరల్ సెక్రటరీ, ఇప్పుడైతే మంత్రి అయినా కూడా వెళ్ళాడు, పట్టుదలగా వెళ్ళాడు. కానీ అందరికీ అంత పట్టుదల ఉంటుందా? చంద్రబాబు నాయుడు గారి మీద ఎన్ని మాటలు అన్నారు, పవన్ కళ్యాణ్ గతంలో జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఆ పార్టీ వాళ్ళు కావచ్చు, పర్సనల్గా ఎన్ని అటాక్స్ చేశారు. వీళ్ళందరూ ఇప్పుడు కోర్టుకు వెళ్ళాలి అంటే ఇది సమస్య. చంద్రబాబు నాయుడు గారు ఒక్క డెఫమేషన్ కేసు వేయాల, ఎందుకు వేయలేదు? ఆయన పనులు మానుకొని విశాఖపట్నం అనకాపల్లిలో కోర్టుకు వెళ్తాడా ఉద్యోగం మానేసి?
తిరగాలి,
ఇక్కడ చాలా కష్టం కదా అది. ఇతను కుర్రవాడు కాబట్టి లోకేష్ వెళ్ళాడు, తర్వాత పట్టుదల కూడా ఉంది, కసి ఉంది కాబట్టి. ఇది నాలుగోసారి ఇంతవరకు అవ్వలేదు. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది అంటే మినిమం నాలుగు సంవత్సరాలు అయింది, ఐదో సంవత్సరంలో ఉన్నాం. ఎన్ని సంవత్సరాలు వెయిట్ చేయాలి? ఇప్పుడు ఒకవేళ నారా లోకేష్ వెళ్ళలేదనుకోండి, నాలుగు సార్లు వెళ్ళాడు తను. చాలామంది ఏం చేస్తారు, ఆ టైంకి ఏదో పని ఉంటుంది, వేరే పని, వెళ్ళరు కాబట్టి ఇంకా లేట్ అవుతుంది. ఈయన ఒక్క క్షణం కూడా ఆగకుండా ఎప్పుడు పిలిస్తే అప్పుడు వెళ్తున్నాడు వైజాగ్, అయినా కూడా నాలుగున్నర ఏళ్ళు పట్టింది. అది గమనించాల్సిన విషయం. ఇంతవరకు కేసు తీర్పు రాలా, క్రాస్ ఎగ్జామినేషన్ జరిగింది అనుకుంటాను, ఆ తర్వాత తీర్పు రావాలి, ఎప్పుడు వస్తుందో.
ఓకే
అంటే డెఫమేషన్ కేసుల్లో ఉండే ఇబ్బందుల గురించి చెప్తున్నాను.
okay
ఎందుకు రాజకీయ నాయకులను కొంతమంది ఇష్టారాజ్యంగా మాట్లాడినా, లేకపోతే రాజకీయ ప్రత్యర్థులు ఇష్టారాజ్యంగా మాట్లాడినా తొందరగా కోర్టుకు ఎందుకు వెళ్ళరంటే ఇది సమస్య.
okay
ఇక ఈ కేసులో ఖచ్చితంగా సాక్షి పత్రిక ఫైన్ కట్టాల్సి ఉంటుంది అని నేను అనుకుంటున్నాను.
okay okay
డెబ్బై ఐదు కోట్ల రూపాయలకు వేశాడు ఇది డెఫమేషన్.
ఓ ఓకే
డెబ్ డెబ్బై ఐదు కోట్ల రూపాయల్లో ఎంత జడ్జి అవార్డు చేస్తాడు చేస్తాడో తెలియదు, కానీ ఖచ్చితంగా నారా లోకేష్ ఇందులో గెలుస్తాడు. ఎందుకంటే ఎవిడెన్సెస్ ఉన్నాయి దానికి. నువ్వు ఎయిర్పోర్ట్లో తిన్నావు అంటే ఎయిర్పోర్ట్లో ఉండాలి కదా నువ్వు తినటానికి. ఎయిర్పోర్ట్లో ఉండాలి అంటే నువ్వు టికెట్ కొనుక్కొని వెళ్ళాలి. ఎయిర్పోర్ట్లో ఊరికి ఎవరు పడితే వాళ్ళు వెళ్ళడానికి లేదు కదా, అట్లీస్ట్ ఇండియాలో లేదు అది, వేరే దేశాల్లో అన్నా ఉంది. కానీ ఇక్కడ ఖచ్చితంగా టికెట్ కొనుక్కున్న వాళ్ళే లోపలికి వెళ్ళగలరు. కాబట్టి టికెట్ కొనుక్కొని ఆ రోజున వైజాగ్లో ఉండాలి, ఉంటేనే. అవన్నీ కూడా అతను డాక్యుమెంటరీ ఎవిడెన్స్ ఇచ్చాడు. నేను ఆ టైంలో ఎక్కడెక్కడ ఉన్నాను, వైజాగ్లో లేను, ఫలానా చోట ఉన్నాను. ఎందుకంటే వీళ్ళు రాజకీయ నాయకులు కాబట్టి అతను ఇంపార్టెంట్ పొలిటికల్ లీడర్ కాబట్టి ఎక్కడున్నా పేపర్లో రావడం ఏదో ఒకటి ఉంటుంది ఆధారం. సో ఆ రకంగా సాక్షి పత్రిక వాళ్ళు ఇరుక్కుంటారు అనుకుంటున్నాను. ఇంతవరకు సాక్షి పత్రిక మీద చాలా డిఫమేషన్ కేసులు వచ్చినాయి ఇట్లా రాయడం వల్ల. సి మీడియాలో అన్ని పేపర్ల మీద ఎవరో ఒకళ్ళు ఎప్పుడో ఒకసారి వేస్తుంటారు, వేరని కాదు, సాక్షి ఒకటే ఎక్సెప్షన్ కాదు. అయితే సాక్షి వాళ్ళు అదొక పొలిటికల్ పార్టీ పత్రిక అవడం వల్ల ఇటువంటి పనులకి ఎక్కువ పాల్పడతారు. మిగతా పత్రికలు కూడా ఎంతో కొంత డిఫమేటరీ కంటెంట్ వేస్తుంటాయి వాళ్ళ మీద వీళ్ళ మీద, వేయవని కాదు. కానీ వీళ్ళు అదే పనిగా రాజకీయ ప్రత్యర్థుల మీద ఏదో ఒకటి రాస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి వాళ్ళ మీద కేసులు చాలా ఉన్నాయి. అయితే ఇంతవరకు ఒక్క కేసులో కూడా తీర్పు రాలా, అందువల్ల ఎవరికీ తెలియదు దాని దాని ప్రభావం ఎట్లా ఉండబోతోంది అని.
ఓకే ఓకే
నేను అనుకుంటాను ఇది నారా లోకేష్ పట్టు వదలకుండా ఈ కేసుని ఫాలోఅప్ చేశాడు కాబట్టి ఈ కేసులో తీర్పు వచ్చేటువంటి అవకాశం ఉంది. అందులో ఒకవేళ డెబ్బై ఐదు కోట్లు యాభై కోట్లు ఎంతో కొంత జరిమానా కనుక విధిస్తే ఆయన కోరినట్టు అదొక సెన్సేషనల్ న్యూస్ అవుతుంది. దాని ప్రభావం ఇన్ జనరల్ పత్రికల మీద ఇష్టారాజ్యంగా
వార్తలు రాసి
ఇష్టారాజ్యంగా రాజకీయ నాయకులు ఆరోపణలు చేయకుండా, ఎటువంటి ఆధారాలు లేకుండా, అటువంటి ఆరోపణలు చేస్తే వాటిని యథాతథంగా పత్రికల్లో వేయకుండా నిరోధించడానికి అవకాశం ఉంటుంది.